మన చుట్టూ ఉన్న ప్రకృతిలో ఎన్నో రకాల ఔషధాలు ఉన్నాయి. అందులో ముఖ్యమైనది ఈ తిప్పతీగ. ఇప్పుడు మనం ఈ తిప్పతీగ యొక్క ఉపయోగాల గురించి తెలుసుకుందాం. తిప్పతీగను వనమూలిక వైద్యులు, సాంప్రదాయ వైద్యులు మరియు ఆయుర్వేదంలో దీన్ని ఎక్కువగా ఉపయోగిస్తుంటారు. తిప్పతీగతో జ్యూసు, పౌడర్, క్యాప్సిల్స్ తయారు చేస్తారు. దీన్ని ఏ రూపంలో తీసుకున్నా శరీరానికి మంచిదే. తిప్పతీగలోని ఆకులు, కాండం, వేర్లు అన్నీ కూడా సమానమైన మౌలిక లక్షణాలు కలిగి ఉంటాయి. అందుకే తిప్పతీగను తిరుగులేని ఔషధ మొక్కగా పేర్కొంటారు. సంస్కృతంలో దీన్ని అమృతవల్లి అని పిలుస్తారు. ఒక్క తిప్పతీగ ఒంట్లో ఉన్న తిప్పలన్నీ దూరం చేస్తుందని ఆయుర్వేద నిపుణులు సూచిస్తుంటారు. అందుకోసమే తిప్పతీగ మూలికను అమృతమంత శక్తివంతమైనదిగా పరిగణిస్తారు. దీన్ని క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల కలిగే అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు గురించి తెలుసుకుందాం. తిప్పతీగలో అద్భుతమైన యాంటీ ఇన్ఫర్మేటరీ గుణాలు కలిగి ఉండడం వలన తరచుగా దగ్గు, జలుబు, ట్రాన్సిల్స్ వంటి ఏవైనా సాధారణ శ్వాసకోశం సమస్యలతో పోరాటానికి ఈ తిప్పతీగ ఎంతో సహాయపడుతుంది. జలుబు, దగ్గు మాత్రమే కాకుండా ఇది ఉబ్బసం రోగాలను కూడా ఉపశమనం కలిగిస్తుంది. ఛాతి బిగుతుగా ఉండటం, శ్వాస ఆడకపోవడం, దగ్గు, గురక వంటి లక్షణాలను తిప్పతీగ తగ్గిస్తుంది. తిప్పతీగ రసం తీసుకోవడం వల్ల జీర్ణశక్తి పెరుగుతుంది. ఇది శరీరానికి శక్తిని అందిస్తుంది. శరీరం మూలకాలను మెరుగుపరచడానికి, పోషించడానికి సహాయపడుతుంది. మధుమేహము, చర్మ వ్యాధులు, కొన్ని కీళ్ల వ్యాధులు, నూలి పురుగులు, జ్వరం, దగ్గు మొదలైన వాటి నుంచి ఉపశమనం ఈ తిప్పతీగతో కలుగుతుంది. తిప్పతీగ వేర్లు త్రిఫల చూర్ణంతో కలిపి కషాయంగా చేసుకుని తేనెతో కలిపి క్రమం తప్పకుండా తీసుకుంటే కంటి చూపు మెరుగుపడుతుంది. తిప్పతీగ ఆకులతో పాటు బెల్లం కలిపి సేవిస్తే మలబద్ధకం సమస్య తొలగిపోతుంది. 10 నుండి 20 మిల్లీమీటర్ల తిప్పతీగ రసాన్ని రోజుకు 2-3 సార్లు తాగితే చర్మ వ్యాధుల నుండి ఉపశమనం కూడా లభిస్తుంది. శ్వాసకోశ సమస్యలు కూడా తగ్గుతాయి. ఉబ్బసం కూడా తగ్గుతుంది. తిప్పతీగ జ్యూస్ రక్తంలో గ్లూకోజ్ స్థాయిను మెరుగుపరచడం ద్వారా మధుమేహ నియంత్రణలో ఉంటుంది. తిప్పతీగ శరీరంలో రోగ నిరోధక శక్తిని మెరుగుపరిచి అనేక వ్యాధులను నియంత్రిస్తుంది. కీళ్లవాపు, నొప్పి, మంట ఉంటే తిప్పతీగ వేరు కషాయాలను ప్రతిరోజు ఉదయం పూట తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుంది.
ఇందులోని అంశాలు కేవలం మీ ఆరోగ్య అవగాహన కోసం మాత్రమే. మీకు ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే తప్పనిసరిగా మీ దగ్గరలో ఉన్నటువంటి ఆయుర్వేద వైద్యుల్ని సలహాలు తీసుకొని దీన్ని ఉపయోగించుకోగలరు. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.